ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, బిల్లుల విడుదల కోసం ఎవరికీ రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లాలో సుడిగాలి పర్యటన చేసిన మంత్రి బోధ్లో నమూనా ఇందిరమ్మ ఇల్లు, కొత్తగా నిర్మించిన సాంఘిక సంక్షేమ బాలికల పాఠశాల, కళాశాల భవనాలు, ఇంద్రవెల్లిలో అమరుల స్మృతివనాన్ని ప్రారంభించారు. అధికారులు, సిబ్బంది ఎవరైనా సరే ప్రజల అర్జీలను పక్షం రోజుల్లో పరిష్కరించాలని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు. ఇంద్రవెల్లి సభలో ప్రోటోకాల్ పాటించకపోవడంపై బీజేపీ ఎంపీ గోడం నగేష్, బీఆర్ఎస్కు చెందిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి అసహనం వ్యక్తం చేశారు. అనంతరం మాట్లాడిన మంత్రి జూపల్లి లంచం అడిగే వారి వివరాలను తనకు చెప్పాలంటూ ఫోన్ నంబర్ను అందించారు. అనంతరం భోరజ్ మండలంలోని భోరజ్, గిమ్మ గ్రామాల్లో పర్యటించిన మంత్రి జూపల్లి ఆదిలాబాద్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఇళ్ల మంజూరి కోసం కానీ ఇళ్ల బిల్లుల కోసం కానీ ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. పొరపాటున మీరు బేస్మెంట్ కట్టినా కప్పేసినా మీ బిల్లు రికార్డు ఇబ్బంది పెడితే నేను ఫోన్ నెంబర్ ఎంత రాసుకోండి, 9948014089. ఫోన్ చేస్తే నేను మాట్లాడలేకపోవచ్చు, కానీ ఆ నంబర్కు మీరు మెసేజ్ పెట్టండి. పలానా గ్రామాల్లో పలానా ఇల్లు, మీ ఫోన్ నెంబర్ పెట్టి ఇతను డబ్బులు అడుగుతున్నట్టు చెప్తే వాళ్ళను మీ బిల్లు ఒక రూపాయలు ఇప్పించి వాళ్ళ పైన చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తాము. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా.